హాయ్ ఫ్రెండ్స్, మా సీతాఫలం చెట్టు ఈరోజు కోతులన్నీ వచ్చి మా సీతాఫలకాయలు మొత్తం తెంపి పడేసాయండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చాలా వరకు ఎంత పెద్ద పెద్దయో, 10 డేస్ అయితే అయ్యేవి. పాపం ఉడత ఉడత ఇల్లు కోసమని గూడు కట్టుకుంటే ఆ గూడును కూడా పీకి పడేసాయండి. టేక్ చెట్టు మీద గూడు కట్టుకున్నాయి అవి. టేక్ చెట్టు ఎక్కి అవి మొత్తం గూడు తీసి పడేసేసాయి. సీతాఫల చెట్టు అండి, సీతాఫలకాయలు. కోతులు చాలా ఉన్నాయండి. మాది కొండగట్టు పక్కనే అండి ఊరు, అందుకే అక్కడ నుండి చాలా వరకు కోతులు వస్తాయి, మందలు మందలు వస్తాయి. అవి వచ్చినప్పుడు మేము ఇంట్లో తలుపులు వేసుకొని ఉంటామండి. అందరినీ కొరికి పడేస్తున్నాయి అవి, మనుషులను కూడా.